అందరికీ నమస్కారం. మీరు వింటున్న కథ nee jata nenani 41వ భాగం. అభి, నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మీరు నాతో ఆ ఊరొస్తారుగా అని బెంగగా అడిగింది నందు. పిచ్చి నందు, సెలెక్ట్ అయిన అందరికీ ఉండటానికి సదుపాయాలు వాళ్లే కల్పిస్తారు. వాళ్ళ అకాడమీ దాటి బయట ఉండటానికి ఒప్పుకోరేమో. అందుకని నేను నీతో రాలేను. అసలు నిన్ను చూడటానికి కూడా రాలేనేమో. అయోమయంగా కంగారు పడుతూ అర్థం కానట్టు చూసింది నందు. ఏమీ లేదు నందు, నువ్విక్కడున్న 4 నెలలు నేను నీతోనే ఉంటాను కదా. నేను కూడా నువ్వు ప్రిపేర్ అవడానికి నా వంతు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నా నందు తను అనుకున్న దాన్ని మొదటి ప్రయత్నంలోనే సాధించాలి. అతి పిన్న వయసులోనే కలెక్టర్ అయిన అతి కొద్ది మంది లిస్టులో నీ పేరు కూడా చూడాలి. అందుకని ఈ 4 నెలలు నాన్న బిజినెస్ మీద, ఇటు పక్క తోట పనుల మీద ఎక్కువగా ఫోకస్ చేయలేను. నువ్వు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు నేను కూడా ఇక్కడ నా పనుల మీద ఫోకస్ చేస్తాను. అప్పుడు నాకు నీ దగ్గరకు వచ్చేంత ఖాళీ ఉండదేమో అంటున్నాను, అంతే. అమ్మో, మిమ్మల్ని చూడకుండా నేను అన్ని రోజులుండాలా? బుజ్జినందు, నువ్వెలా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నానో అలా నేను కూడా సక్సెస్ అవ్వాలని కోరుకోవాలి కదా నువ్వు. అవును అన్నట్టు తలూపింది నందు. మరి అలాంటప్పుడు నీ పనులతో నా కాళ్ళకి ప్రతిబంధకాలు వేయొచ్చా? అందుకే ఒక్క సంవత్సరం నా గురించి మర్చిపో. మనం కలవకముందు నువ్వెలా ఉన్నావో అలాగే ఉండు. అప్పుడు నా మీద బెంగ అనిపించదు. అభి నచ్చ చెప్పాడు. నందు, నువ్వు ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి మన సమస్యకి పరిష్కార మార్గాలు నేను నీకు చూపిస్తాను. అప్పుడు నువ్వు నీకు నచ్చిన మార్గాన్ని ఎంచుకోవాలి, సరేనా? ఏంటో నాకు మీ మాటలేమీ అర్థం కావటం లేదు. మీ అమ్మా నాన్న నన్ను కోడలుగా ఒప్పుకోవడమే కదా మన సమస్యకి పరిష్కారం. దానికి ఇంకా మార్గాలు అంటారేంటి? అంటే ఒకవేళ వాళ్ళకి నేను నచ్చలేదనుకోండి, మీకు నచ్చకుండా ఉంటానా అని సందేహంగా అడిగింది. చచ్చా, అలా ఎందుకు ఆలోచిస్తావు నందు? వాళ్ళకి నువ్వెందుకు నచ్చాలి? నీకే వాళ్ళు నచ్చాలని అనుకోవచ్చుగా. నువ్వు మారాలి. ఈ అభి రాముడంత గొప్పవాడు కాకపోవచ్చు, కానీ నా జీవితంలో సీత అంటూ ఉంటే అది నువ్వు మాత్రమే అని స్పష్టంగా చెప్పిన అభి మాటలకి సిగ్గుపడిపోయింది నందు. పద లోపలికి, చదువుకుందువు గాని నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను. నందు చదువుకోవడానికి వెళ్తే అభి అంతకుముందు తీసుకొచ్చిన ఫ్రూట్స్ని హాల్లో టేబుల్ మీద పెట్టాడు. అక్కడే ఉన్న తన నానమ్మ, ఇన్ని పళ్ళు మేమేం చేసుకుంటాన్రా కన్నా అని అడిగింది. మీరు ముగ్గురు ఉన్నారు కదా నానమ్మ, ఎంతలో తినేయాలి? అవునా, ముగ్గురి కోసమా లేక ఇంకెవరి కోసమైనానా? ఆట పట్టించాలనే ఉద్దేశంతో జానకమ్మ అడిగింది. నానమ్మ, నందు ఎక్కువసేపు చదువుకుంటుంది కదా, ఆకలేస్తే తింటుందని తెచ్చాను. తను తినడానికి బద్దకిస్తే నువ్వు జ్యూస్ చేసివ్వు. అది అలా చెప్పు, నేను తెచ్చుకుంది మీకు కాదు నా పెళ్ళానికి అని చెప్పొచ్చు కదా.
అయినా కన్నా ఎవరైనా పెళ్ళాం తన్ని తండ్రిని చేస్తోందంటే బోలెడు పళ్ళు తీసుకొస్తారు. నువ్వేంటి చదువుకోవడానికి బలం రావాలని తీసుకొచ్చావు? చదువు మాటేమో గాని అది చక్కగా నునుపు తేలి నీకు నిద్ర పట్టకుండా చేస్తుందేమో, ఒకసారి అది చూసుకోరా. జానకమ్మ మనవడి దగ్గర తనకున్న చనువుతో పరాచకాలాడింది. ఆవిడ మాటకి అక్కడే కూర్చుని నవ్వుతున్న మనవరాళ్ళిద్దరినీ సీరియస్గా చూశాడు అభి. నానమ్మ మనవడి కవ్వింపులు తనకు అలవాటే అన్నట్టు చిన్నగా నవ్వుకుంటూ పేపర్ చూసుకుంటూ ఉన్నారు తాతగారు. నానమ్మ, నందు నా భార్య అవ్వడానికి ముందు నా అత్త కూతురు, అర్థమైందా? నా అత్త కూతురు, నా మరదలు. అందుకే తన కోసం తెచ్చానని అనుకోవచ్చుగా. ఆహా, మనమెందుకు అనుకుంటాం? అనుకోం. ఇలా మనవరాలని ముందు పెట్టుకొని మనవడి మీద అవుట్డేటెడ్ జోకులు వేస్తూ ఉంటాం. అవునులేరా, నేను పాతకాలం దాన్నే, కానీ నేనన్న మాట అయితే నిజమే కదా అంటూ మరింత కవ్వించింది జానకమ్మ. ఇంకాసేపు ఇలాగే కవ్విస్తే అభికి కోపం వచ్చి అలుగుతాడని అర్థమైంది జానకమ్మకి. వెంటనే మాట మారుస్తూ, ఏంట్రా కన్నా, ఇల్లు మారాలన్నావంట, అక్కడ రెంట్ అవి ఎక్కువేమో కదా అని అడిగింది. పర్లేదులే నానమ్మ, నందు చదువు ముఖ్యం, అవన్నీ నేను చూసుకుంటాను. బిందు, ఇంకింటికెళ్దాం పదా, లేట్ అవుతుంది. ఇద్దరూ అంజిని తీసుకొని క్యాబ్ ఎక్కడానికి బయటికి కదిలారు. వీళ్ళ క్యాబ్ కదలకముందే ఇంటి ముందు బండి దిగాడు అజయ్. లోపలికొస్తున్న అజయ్ని పలకరించాడు అభి. నందు, వెళ్ళొస్తాము, నేను నైట్ కాల్ చేస్తాను, రేపు పొద్దున్న నేను తీసుకెళ్ళడానికి వస్తాను, హ్యాపీగా చదువుకో. ఇదంతా కార్లో కూర్చొని చూస్తున్న బిందుకి ఆశ్చర్యంగా అనిపించింది. క్యాబ్ కదలగానే, అన్నయ్య నాకు డౌట్ వచ్చింది. ఆ అజయ్ అన్నయ్య నిన్న నిన్ను సీరియస్ అయితే నీకు కోపం రాలేదా? నాకైతే చాలా కోపం వచ్చింది. అక్కడేమో అంత కూల్గా సమాధానం చెప్పావు, ఇప్పుడేమో ఇక్కడికొచ్చి హాయ్ చెప్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు. ఒక సెకను చెల్లెలి కళ్ళల్లోకి సూటిగా చూసి, లేదు, కోపం తెచ్చుకోవాల్సినంత పెద్ద మాటేమీ తను అనలేదు కదా, పైగా మనలాగే నందు కోసం ఆలోచించే వాళ్ళల్లో ఇంకొకళ్ళున్నారని అర్థమైంది. చాలా ఆనందం వేసింది. చిన్ని, అజయ్ని బయట వ్యక్తిలా చూడకు, నువ్వు అతడిని అన్నయ్య అనే కదా పిలుస్తున్నావు, నాలాగే అతన్ని కూడా చూడు, అప్పుడు అతను మనము ఒకటే అనిపిస్తుంది. సరే కాని అన్నయ్య, నాన్న అంజిని ఇంట్లో ఉంచడానికి ఒప్పుకోరేమోరా. ఇద్దరి మధ్యలో కూర్చున్న అంజిని చూసి అనుమానంగా అడిగింది బిందు. ఆ చిన్ని, నీకో నిజం చెప్పాలిరా. మరేమో ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయింది కదా, ఆ చీకట్లో చూసుకోకుండా నే వెళ్ళి ఐరన్ రాడ్లున్న ట్రక్కి డాష్ ఇవ్వబోయాను. నేను దానికి డాష్ ఇచ్చే లోపులోనే అంజి అడ్డొచ్చింది. అదే నన్ను కాపాడింది. నా వల్లే తనకి ఇంత పెద్ద దెబ్బ.
అని నిజం చెప్పేశాడు అభి. అన్నయ్య, నువ్వు చెప్పేది నిజమా? అంటే అంజి రాకపోతే అంటూ కన్నీళ్లు తిప్పుకుంది. అంజికి చేతులెత్తి నమస్కారం చేసింది. మరి ఈ విషయంలో మాకెందుకు చెప్పలేదురా? అంజికేమైనా అయ్యిందనుకో నందు నా ముఖం చూడదు, భయమేసింది. అందుకే ఆసుపత్రిలో ఉన్నప్పుడు చెప్పలేదు. ఇలా చేసింది నేనే అని తెలిసిందనుకో బాధపడుతుంది. అందుకే ఇప్పుడు నిజం చెప్పలేదు. అందుకే చిన్ని, నా కోసం ప్రాణాలకు తెగించి మరీ అంజి నన్ను కాపాడింది. అంటే మనం జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి కదా. పైగా నేను అడిగాననుకో నాన్నని, నీకు తోటుంది కదా అక్కడ పెట్టుకో అంటారు. అదే నువ్వనుకో చక్కగా దీనికి జతగా ఇంకోటి కూడా తెచ్చిస్తారు. నీ మాట అంటే నాన్నకి అంత ఇష్టం. అవునరా అన్నయ్య, నాన్నకి నేనంటే నీకన్నా ఓ పిసిరంత ఇష్టం. నేను ఒప్పిస్తాలే అన్నయ్య అని భరోసా ఇచ్చింది బిందు. ఇంటికి వెళ్ళటంతోనే, నాన్న ఎవరొచ్చారో చూడండి, నా కొత్త ఫ్రెండ్ని తీసుకొచ్చాను అంటూ చక్రధర్కి పరిచయం చేసింది అంజిని. చక్రధర్ ఒక్కసారిగా అంజిని చూసి బెంబేలెత్తిపోయాడు. ముందు దాన్ని బయటికి పంపించేయమంటూ సాంబయ్యని పిలిచాడు. అబ్బా నాన్న, అంజి నా ఫ్రెండ్, మీరింకో మాట మాట్లాడితే నేను ఒప్పుకోను. నేను కూడా దాంతోపాటు బయటికి వెళ్ళిపోతాను. ఇది మీకెంత హెల్ప్ చేసిందో తెలుసా నాన్న? గుడికెళ్ళామా, అక్కడ పెద్ద గంటుంది, అది కొడదామని నేను దాని కిందకెళ్ళాను. అంతే, ఆ గంట ఊడి మీద పడిపోయింది. అప్పుడే ఈ అంజీ వచ్చి నన్ను కాపాడింది, నన్ను పక్కకి లాగేసింది. లేకపోతే నేను ఇప్పుడు ఎలా ఉండేదాన్ని చెప్పండి. నిజంగా జరిగినట్టే ఒక కథ అల్లేసి అంజి అక్కడ ఉండటానికి చక్రధర్ని ఒప్పించింది బిందు. నాన్న, తల్లిదండ్రులు ఏవైనా పాపాలు చేశారనుకో, వాళ్ళ పాపాలు పిల్లలకి శాపాలుగా మారి ఇదిగో ఇలా ప్రమాదాల రూపంలో వెంబడిస్తాయంట, గుడిలో పూజారి గారు చెప్పారు అని గంభీరంగా చెప్పాడు అభి. అభి అన్న మాటలకి కొంచెం తత్తరపడ్డాడు చక్రధర్. మొత్తానికి అంజీ ఉండటానికి ఒప్పుకున్నాడు. ఇంట్లోకొచ్చిన తరువాత అంజికి ఆమని, సాంబయ్య పరిచయ కార్యక్రమాలు అయ్యాయి. ఆ తర్వాత, నాన్న మీతో కాసేపు మాట్లాడాలి. ఆయనకి పక్కనే కొద్దిగా దూరంలో సోఫాలో కూర్చున్నాడు అభి. వీళ్ళకి అభిముఖంగా ఉన్న కిటికీ దగ్గరికెళ్ళి దాన్ని పట్టుకొని వేలాడుతూ ఆడుకుంటోంది అంజి. దాన్ని చూడగానే తన స్థాయికి ఆ కోతి ఇంట్లో అలా ఆడుకోవడం చిరాగ్గా అనిపించింది చక్రధర్కి. చెప్పు అభి, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని అంజిని చూస్తూ అడిగాడు. అదే నాన్న, ఇది వరకు మీరు అన్నట్టుగానే నేను ఆఫీస్కి వద్దామనుకుంటున్నాను. చక్రధర్ ఆశ్చర్యము సంతోషము కలిపి, ఏంటభి వద్దామనుకుంటున్నావా? అది నిజంగా సంతోషించే విషయమే అంటూ ఇంకా సారికతో పెళ్లి మాటలు మొదలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నాడు చక్రధర్. కాకపోతే నాన్న, నాకు కొన్ని షరతులున్నాయి. షరతులా? ఏంటభి అవి?
ఒక 3-4 నెలలు నన్ను ఫ్రీ బర్డ్లా వదిలేయండి. రావాలనిపిస్తే ఆఫీస్కి వస్తాను, లేకపోతే రాను. నాకు కొంచెం బ్రేక్ తీసుకోవాలనుంది నాన్న. 3-4 నెలలేంటి అభి, కావాలంటే సంవత్సరం ఏ పనులు చూసుకోకుండా నీకు ఇష్టమైనట్టు ఉండు. నేనేమన్నా అన్నానా? నువ్వు డబ్బులు సంపాదించాలనే టెన్షన్ పెట్టుకోకు. ఈ సిటీలో మొదటి 10 మంది ధనవంతుల్లో నిన్ను ఒకటిగా నిలబెడతాను. ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టుకో అని భరోసా ఇస్తూ భుజం తట్టాడు చక్రధర్. అదే వేరొక సమయమైతే తండ్రి ప్రేమకి పొంగిపోయేవాడు. కానీ ఇప్పుడు ఆ మాటలు గుండెని మండించేస్తున్నాయి. ఆయనకు అనుమానం రాకూడదని ఆయన్ని హత్తుకుని thank you చెప్పాడు. ఆ చెప్పబి, ఇంకేమైనా కండిషన్స్ ఉన్నాయా? నాకు నాన్న ఒక 3 కోట్లు బ్లాక్ మనీ కావాలి. 3 కోట్లా? ఎందుకు? పొలం లోన్ తీర్చేస్తావా? అలా అయితే బ్యాంకుకి చెక్ ఇస్తే సరిపోతుంది కదా. ఆహా, అలా కాదు నాన్న, బ్యాంకులోనికి కాదు. నాతో జాయిన్ అయిన నా ఫ్రెండ్స్ డ్రాప్ అవుతానన్నారు. వాళ్ళ అమౌంట్స్ వెనక్కి ఇచ్చేయమన్నారు. అది సెటిల్ చేద్దామని అని మొహమాట పడుతూ చెప్పాడు. అభి డల్లుగా ఉండడానికి కారణం డబ్బు సర్దుబాటు చేయలేకపోవడమే అని అర్థమైంది చక్రధర్కి. అభి, 3 కాకపోతే 4 తీసుకో. ఇంత మొహమాట పడుతూ అడగాల్సిన అవసరం నీకేముంది? అసలు ఈ ఆస్తి నా సంపాదన ఎవరి కోసం? నీకోసం కాదా? ఇంకా చెప్పు, ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా? లేదు నాన్న, ఇంకేమీ లేవు అని చిరుమందహాసం చేస్తూ చెప్పాడు అభి. అభి, రేపొద్దున్నే నీకని బుక్ చేసిన కారు వస్తుంది. ఇక నుండి కారు వాడు అభి. నిన్నలా ఆ హాస్పిటల్ బెడ్ మీద చూడలేకపోయాను అని కొంచెం మదనపడుతూ చెప్పాడు. రూమ్ నుండి కిందకొస్తున్న బిందు మెట్ల మీద నిలబడి వీళ్ళ మాటలు వింది. అన్నయ్య నా కార్డు మీద ఖర్చు పెట్టింది 40,000. మరి నాన్నని 3 కోట్లు అడిగాడేంటి? నిజంగా ఫ్రెండ్స్కి డబ్బులు సర్దాల్సి వస్తే నిన్న వదిన దగ్గర ఇబ్బంది లేదని ఎందుకు చెప్పాడు? వదినకి అబద్ధం చెప్పాడా, లేక ఇక్కడ నాన్నకు అబద్ధం చెప్పాడా అని ఆలోచిస్తూ కిందకి దిగింది. మరుసటి రోజు నందుని తను వచ్చే వరకు ఇంటి దగ్గర ఎదురు చూడమని చెప్పాడు. కారు రాగానే వాళ్ళింటికెళ్ళాడు. కొత్త కారుతో ఇంటి ముందుకొచ్చిన మనవడిని చూసి ముందు వాహన పూజ చేయించుకుని అప్పుడు కాలేజీకి వెళ్ళమని చెప్పింది జానకమ్మ. నానమ్మని తాతయ్యని కూడా రమ్మని అడిగాడభి. కానీ వాళ్ళు సున్నితంగా తిరస్కరించారు. కారు డోర్ తీసి పట్టుకుని, చూసింది చాలు, ఎక్కండి మేడం అని కళ్ళెంత చేసుకుని కార్ని చూస్తున్న నందుతో అన్నాడు. మీ కార్ చాలా బాగుందండి అని సంతోషంగా చెప్పి లోపలికెళ్ళబోయింది. నందు తల మీద చిన్నగా తట్టి, మీ కారేంటి, ఇది నీ కార్, నేను నీకు డ్రైవర్ని చాలా అని చిరుకోపంగా చెప్పాడు. అభి కోపానికి నవ్వేస్తూ, సరే సరే, మీ కాదు మన కార్.
అంటూ కారు లోపల కూర్చున్నాక సీటు బెల్ట్ పెట్టుకోవడం ఎంత ముఖ్యమో వివరించాడు. కారు లోపలున్న బటన్స్ని, మ్యూజిక్ సిస్టమ్ని ఆసక్తిగా చూస్తుంది నందు. వాటి గురించి చెప్తూ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పించాడు అభి. అభి డ్రైవ్ చేస్తుంటే బొమ్మలా కళ్ళు తిప్పుతూ చూస్తున్న నందుని, ఏం నందు డ్రైవింగ్ నేర్చుకుంటావా అని అడిగాడు అభి. ఆ మాటకి నందు కళ్ళల్లో మెరుపొచ్చి చేరింది. నాకు డ్రైవింగ్ చేయటం వస్తుందా అని సందేహంగా అడిగింది. ఎందుకు రాదు, గట్టిగా 10 క్లాసులకి వెళ్తే నాకన్నా సూపర్గా డ్రైవ్ చేస్తావు. నీ ఎగ్జామ్స్ అయ్యాక గ్యాప్ ఉంటుంది కదా, అప్పుడు నేర్చుకుందు గాని. గుడొచ్చేసింది, దిగు. వాహన పూజ చేయించి నందుని ఎదురు రమ్మని చెప్పి నిమ్మకాయల మీద టైర్లెక్కించాడు. నందు ఇంక పద, ఆల్రెడీ 2 క్లాసులు మిస్ అయి ఉంటావు. అయ్యో, గుడికొచ్చాక దర్శనం చేసుకోకుండా వెళ్తే ఎలా, పదండి గుడిలోకి. దర్శనం చేసుకున్నాక పూజారి గారు ఇచ్చిన కుంకుమని అభికి పెట్టి అభిని కూడా తనకు పెట్టమని సైగ చేసింది. అభి కూడా వెంటనే పెడదామని చేయలేపాడు. కానీ ఏదో గుర్తొచ్చి ఆగిపోయాడు. నందు, కాలేజీకి వెళ్ళాలి కదా, నాకు సరిగ్గా పెట్టడం రాదు. బాగోదు, నువ్వే పెట్టేసుకో అని చెప్పి గబగబా బయటకొచ్చేశాడు. ఇలా చెప్పి అలా వెళ్ళిపోయారేంటి అని అనుకుంటూ చేతిలో కుంకుమ అలాగే పట్టుకుని కారు దగ్గరకు వచ్చింది నందు. అభి కారులో కూర్చొని స్టార్ట్ చేయబోతుంటే తండ్రి నుండి కాలొచ్చింది. అభి, మన అకౌంటెంట్ అడ్రస్ మెసేజ్ చేశాను, అక్కడికి వెళ్ళు, నువ్వు అడిగింది నీకు అప్పచెప్తాడు. లేదు అతడినే వెళ్ళి నీ స్నేహితులకి అప్పచెప్పమన్నా చెప్తాడు. ఆహా లేదు నాన్న, నేనే వెళ్ళి పిక్ చేసుకుంటాను అని ఆయనకి చెప్పి ఫోన్ పెట్టేయబోతుంటే మహిదర్ అంకుల్ నుండి కాల్ వచ్చింది. అభి, నువ్వు అడిగినట్టే వాళ్ళతో మాట్లాడాను, ఈ వీక్లో సెటిల్ చేస్తావని చెప్పాను. నీకు కుదిరినప్పుడు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి డీల్ క్లోజ్ చెయ్యి అని చెప్పారు. Thank you uncle, thank you so much, చాలా thanks అని మనస్ఫూర్తిగా అన్నాడు అభి. కామాన్ అభి, మన మధ్య thanks ప్రస్తావన ఎందుకు? నేను అనుకున్నది జరగనంత మాత్రాన నువ్వు నాకు పరాయి వాడు అవుతావా? నెవర్. నాకు సారికా ఎలానో నువ్వు కూడా అంతే. I love you my boy. ఈ అంకుల్ నీ వెనక ఎప్పుడూ ఉంటాడు, ప్రస్తుతానికి ఉండనా మరి అని ఫోన్ పెట్టేశాడు మహిదర్. అభి మాటలే శ్రద్ధగా వింటున్న నందు అభి అన్నిసార్లు thank you ఎందుకు చెప్పాడో అర్థం కాలేదు. అభి చేతిని తట్టి వెళ్దామా అని అడిగింది. అలాగే అంటూ కారులో ఉన్న కూలింగ్ గ్లాసెస్ తీసి కళ్ళకి పెట్టుకున్నాడు. ఓ, కారులో కూడా ఈ గ్లాసెస్ అవసరం ఉంటుందా? అమాయకంగా అడిగింది నందు. ఉంటుందా అంటే ఉండదు, కానీ స్టైల్గా ఉంటుంది కదా అంటూ నవ్వేశాడు అభి.
అవునవును, ఇది నిజం, స్టైల్గా ఉంటుంది. మీకు ఇవి బాగా సూట్ అవుతాయి. ఇవి పెట్టుకున్నప్పుడు మీరు చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తారు అని గబగబా మాట్లాడేస్తూ నోరు జారింది నందు. తనేమందో అర్థమై సిగ్గుపడిపోయి పక్కకి తల తిప్పేసి అద్దంలో నుండి రోడ్డు చూస్తూ కూర్చుంది. నందు అన్న మాటకి మనసు తీయగా మూలిగింది అభికి. తన మొహం చూసి నవ్వుకున్నాడు. అయితే మామూలప్పుడు బాగోననే కదా నువ్వనేది అంటూ కవ్వించాడు. ఏంటి మీకు తెలుగు రాదా? గూగుల్ మ్యాప్ పెట్టుకుని కారుని అకౌంటెంట్ ఇంటి వైపుకు తిప్పుకుంటూ, అంత మాట అన్నావేంటి, నేను చాలా చక్కగా తెలుగు మాట్లాడతాను కదా నందు అని తనకి సమాధానమిచ్చాడు. మరైతే ఎందుకలా అడిగారు? నేనన్నది చాలా అని, అంటే మామూలప్పుడు కన్నా ఇంకా ఎక్కువ అని. ఇంతలో గూగుల్ వాయిస్ విని, అదేంటండి కాలేజ్ ఇటువైపు కాదు కదా, ఇటెందుకు తిప్పారు అడిగింది నందు. ఓహ్ మర్చిపోయా నందు, ఇక్కడ కొంచెం పనుంది, దగ్గరే కదా అని ఇటు తీసుకొచ్చాను, ఆ పని చూసుకుని వెళ్దాం. ఈరోజు నువ్వు కాలేజీ స్కిప్ చేస్తే ఓకేనా? ఆ మాటకి ఉత్సాహపడిపోయి, ఒక్కరోజు మానేస్తే ఏమవుతుంది, ఏమీ కాదు, మళ్ళీ ఈరోజు కూడా మొన్నట్లా నన్ను మూవీకి తీసుకెళ్తారా అని ఆనందంగా అడిగింది. మాట్లాడుతుండగానే అభి చేరుకోవలసిన ఇల్లు వచ్చేసింది. నందు, నేనొచ్చే వరకు ఇక్కడే కారులో కూర్చో, నేను ఏసీ ఆన్లో ఉంచాను అని నందుకి చెప్పి ఇంటి లోపలికి వెళ్ళాడు అభి. 10 నిమిషాల తర్వాత ఎవరో పెద్దాయన చేతిలో 2 బ్యాగులతో వెంట వస్తుంటే తను ఇంకో 2 బ్యాగులు పట్టుకొని తెచ్చి కారు డిక్కీలో పెట్టాడు. అతనికి thanks చెప్పి కారు ఎక్కాడు అభి. ఆ బ్యాగులేంటి, మనం ఏదైనా ఊరు వెళ్తున్నామా అని ఆరగా అడిగింది. నందు, నీకు చిన్ని సావాసం పట్టాక అనుమానాలు బాగా పెరిగిపోయాయి. అందులో ఏముంది అనేది సీక్రెట్. కారు స్టార్ట్ చేయబోతున్న అభి కుడి చేతిని పట్టుకుంది నందు. ఇప్పుడిక కాలేజీకి వెళ్ళను కదా అంటూ మధ్యవేలు పట్టుకుని తన చేతిలో ఉన్న కుంకుమ అద్దింది. నందు, నాకు సరిగ్గా పెట్టడం రాదని చెప్పాగా, నువ్వే పెట్టేసుకో ప్లీజ్ అని చేయి వెనక్కి తీసుకోబోయాడు. చూడండి, మీరేది చెప్పినా నాకు రాదని నేర్చుకోనని నేను అంటానా? అనను కదా. అలాగే మీరును ఇంకెప్పుడు అలా పెట్టనని అనకండి, అలా అనటం మంచిది కాదు. నందు సెంటిమెంట్ అర్థమై రెట్టించలేక, సరే మరి నేర్పించు అని నవ్వాడు. అభి వేలుతో తనే చిన్న గీతలా బొట్టు పెట్టుకుంది. నందు ముఖంలో ఆనందం చూసి, సరే ఇంకెళ్దామా అంటూ ఒక ఆఫీసులోకి కారు తీసుకెళ్లి పార్క్ చేశాడు. అరే అభి, ఇది జై వాళ్ళుండే కమ్యూనిటీ బిల్డర్స్ ఆఫీస్ కదా, ఇక్కడికి మనమెందుకొచ్చాం? అదా, విల్లా కొనుక్కుందామని, రా నువ్వు అంటూ సరదాగా నవ్వేశాడు.
అబ్బా, మీరు మరీను, అక్కడ రెంట్కి కావాలన్నా ఇలా వీళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చి అడగాలా? ఆత్రంగా అడిగింది. అమ్మయ్యా, నాకు సమాధానం చెప్పే శ్రమ తగ్గించావు. అంతే అంతే, రా నువ్వు లోపలికి. విజిటర్స్ ఏరియాలో నందుని కూర్చోపెట్టి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మధుకర్ గారు పంపించారని చెప్పాడు. అభిరామ్ మీరేనా సార్? ఎండి గారి క్యాబిన్ అటువైపు ఉంది, ప్లీజ్ లోపలికి వెళ్ళండి. మేడం మీరు కూడా అని వినయంగా చెప్పింది. ఆ నందు, నువ్విక్కడే కూర్చో, నేనొచ్చి మళ్ళీ తీసుకెళ్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు అభి. అక్కడ పరిచయ కార్యక్రమాలు అయ్యాక మా అమ్మాయికి మ్యారేజ్ గిఫ్ట్గా ఇద్దామని ఆ మోడల్ విల్లా మంచి ఫర్నిచర్తో రెడీ చేయించి ఉంచాను. కానీ మధుకర్ గారు అడిగాక నో చెప్తే అమ్మో ఇంకేమైనా ఉందా, అందుకే ఇవ్వాలని లేకపోయినా మీకు ఇస్తున్నాను అని చెప్పాడు ఎండి. సారీ సార్, అక్కడ వేరే విల్లాలు సేల్కి లేవని చెప్పేసరికి అంకుల్తో అడిగించాల్సి వచ్చింది. నోను, మీరు అలా అనకండి. మధుకర్ గారు మనల్ని ఒకటి అడిగారంటే రిటర్న్గా చాలా ఫేవర్ చేస్తారు. అలా చూస్తే మాకొచ్చే లాభం చాలా ఎక్కువ. చెప్పండి, మీరు పేమెంట్ ఎలా చేస్తారు? క్యాష్ ఇచ్చేస్తాను చెప్పాడు అభి. సరే అంటూ సేల్స్ మేనేజర్కి ఏం కావాలో చెప్పాడు ఎండి. ఆఫీస్ బాయ్స్తో కిందకెళ్ళి అభి బ్యాగులు పైకి తీసుకురావడం చూసింది నందు. ఇక్కడ ఇవిస్తున్నారు, అందులో ఏముంది, వాళ్ళకి ఏమిస్తున్నారు అని ఆలోచిస్తూ కూర్చుంది. మనీ లెక్కలు తేలగానే మీతో కావలసిన సంతకాలు ఇక్కడే చేయించుకుంటాను సార్, మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రానవసరం లేదు. సరే, సంతకాలు చేయాల్సింది నేను కాదు, ఒక్క నిమిషం అని బయటకొచ్చి నందుని లోపలికి తీసుకెళ్లాడు అభి. అక్కడ చైర్లో కూర్చోపెట్టి కొన్ని పేపర్లు తన ముందుంచాడు. ఆమె ఎక్కడ సంతకం పెట్టాలో చూపించాడు. నందుకి ఏమీ అర్థం కాలేదు. పర్లేదు అన్నట్టు కళ్ళతోనే ధైర్యం చెప్పాడు అభి. అభి చెప్పగానే చూపించిన ప్రతి దగ్గర సంతకాలు చేసింది నందు. అది అవ్వగానే congratulations madam, welcome to my home family అని నందు చేతికి ఇంటి తాళాలున్న గిఫ్ట్ బాక్స్, స్వీట్ బాక్స్ ఇచ్చారు. అదంతా ఎందుకు ఇస్తున్నారో అర్థమవ్వక వాళ్ళ ముందు అభిని వివరంగా అడగలేక అభి చేసిన సైగకి వాటిని అందుకుంది నందు. సార్, రిజిస్ట్రేషన్ కాగితాలు ఒక 15 రోజుల్లో మీ ఇంటి అడ్రస్కి పంపిస్తాము, లేదా మీరు వచ్చి కలెక్ట్ చేసుకున్నా ఓకే అని చెప్పారు వాళ్ళు. లేదు లేదు, నేనే వచ్చి పిక్ చేసుకుంటాను. ఆ పద నందు, ఇంక వెళ్దాం అని అయోమయంగా చూస్తున్న నందు చేయి పట్టుకుని నేరుగా తీసుకొచ్చి హోటల్ ముందు కారాపాడు. అభి ఆర్డర్ చేసినవి తింటూ ఎలా అడగాలో అర్థం కాక గింజుకుంటూ ఉండిపోయింది నందు. నందు నీ విషయంలో మభ్యపెట్టలేడని అర్థమైంది. నందు, త్వరగా తినేస్తే నువ్వు అడగలేకపోతున్న దానికి సమాధానం చెప్తాను అంటూ ఊరించాడు. నందు గబగబా తినటం ముగించింది.
అటు నుంచి అటే కొత్త ఇంటికి తీసుకెళ్లాడు. డోర్ కీస్ నందు చేతికిచ్చి మొదటడుగు ఆమెను వేయమన్నాడు. డోర్ తీయగానే ఇల్లంతా ఆకర్షణీయమైన ఇంటీరియర్స్ ఎదురుగా కనపడేసరికి, నా అనుమానం నిజమే కదా, మీరు ఇది రెంట్కి తీసుకోలేదు, కొనేశారు, అది కూడా నా పేరు మీద, అవునా అని అడిగింది. ఆ మాటకి అభి అవును అన్నట్టు నవ్వుతూ తలూపాడు. ఎందుకు అనేది లోపలికెళ్ళాక చెప్తాను, ముందు లోపలికి అడుగు పెట్టండి మేడం చెప్పాడు అభి. ఖరీదెంతుంటుందో అవగాహన లేదు నందుకి, కానీ అక్కడ ఎక్కువే ఉంటుందని తెలుసు. కొంచెం భయంగా, ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి ఈ ఇల్లు మాకు అవసరమా అని అభి చేయి పట్టుకొని అడిగింది. అభి ఆ మాటకి కోపంగా చూశాడు. ఇంకేదో అడగబోయి మాట మింగేసింది. సరే రండి, ఇద్దరం ఒకేసారి అడుగు పెడదాం అని అడిగింది. నందు, నేనెందుకు, నువ్వెళ్ళు ముందు. అలాగే నే వెళ్తున్నా అని చిరుకోపంగా అభిని చూసి బయటికి వెళ్ళడానికి అన్నట్టు వెనక్కి తిరిగింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.